మారుతి బెలోనా చూసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది model, petrol vehicle, fancy number, alloy wheel, diamond cut alloy alloy wheel ఇది. చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది ఒక్కటి చూసుకోవచ్చు. స్టెప్ని కూడా సిల్ టైర్ ఉన్నది, చూసుకోవచ్చు. అలాగే ఎయిర్ బ్యాగు ఒరిజినల్గా ఉంది, డోర్ చూసుకోవచ్చు. Baleno lightings.
Baleno lightings, power window చూసుకోవచ్చు. రియర్ ఏసీ కూడా వస్తుంది. లేదు, రియర్ ఏసీ లేదు, రియర్ ఏసీ ఉంది. అల్ఫా కానీ ఇయ్యాలి కానీ ఇయ్యాలి. రూఫ్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది డ్రైవర్ వెనకాల డోరు. ఇది వచ్చేసి అల్ఫాకే వస్తుంది. ఇది ఇది నొక్కితే లాక్ అవుతుంది, తర్వాత అన్లాక్ అవుతుంది. Power windows, centre lock, mirror folding చూసుకోవచ్చు. ఆటో మిర్రర్ ఫోల్డింగ్, ఇది నొక్కగానే మళ్ళీ వెళ్ళిపోతుంది. పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. Auto climate A C, four power windows, sorry five speed, air bag, air bag వచ్చేసి audio control, steering audio control, Bluetooth connecting. వచ్చేసి రీడింగు ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది, చూసుకోవచ్చు. ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది. వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్, ఓకేనా. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ manoj cars Narender. ఈరోజు వచ్చేసి మారుతి బెలోనా రెండు వేల పంతొమ్మిది మోడల్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి అల్ఫా వెహికల్ అండి, టాప్ ఎండ్ వెహికల్, అన్నిటికంటే టాప్ ఎండ్ వెహికల్ అంటే ఇదే. దీనికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. రెండు వేల పంతొమ్మిది పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. వచ్చేసి కీలెస్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు. రిమోట్ వస్తుంది. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది అల్ఫా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మాది కాదండి, కస్టమర్ది వెహికల్. కస్టమర్ది అమ్మడానికి తీసుకొచ్చిండు, మన దగ్గర వీడియో చేసుకొని అమ్ముదామని చెప్పని తీసుకొచ్చిండు. ఈ వెహికల్ మాది కాదు, కస్టమర్ది వెహికల్. వెహికల్ వచ్చేసి మాత్రం జెన్యున్ ఉన్నదండి, సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదమూడు వేలు తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి మీకు రీడింగ్ కూడా చూపించిన. మీకు వచ్చేసి ఒక ఒక లక్ష ఒక మీకు దీనికి షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నదండి. ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, మీరు చెక్ చేసుకోవచ్చు. నాన్ యాక్సిడెంటల్ బండి, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఇంతకుముందు చాలా బెలూనాలు మొన్న కూడా అమ్మేసినామండి వెహికల్స్. బెలూనా షార్టేజ్ ఉన్నాయండి. బెలూన్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది వెహికల్, అల్ఫా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అన్నిటికన్నా top end vehicle, petrol vehicle. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. మీకు వచ్చి చూసుకోండి, వెహికల్ చూసుకోండి, చూసుకున్నాక షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. మీకు షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉన్నది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. దీని రేట్ అని చెప్పానంటే మీకు మామూలుగా ఏంటంటే మేము బెలూనాలు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అమ్మినామండి. వెహికల్ వచ్చేసి చాలా చూసుకోవచ్చు, అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా బాగున్నది, చూసుకోవచ్చు. బాగా వెహికల్ అయితే అవుట్లుక్ కూడా బాగున్నది. Alpha vehicle, top end vehicle. ఈ వెహికల్ మాత్రం అమ్మకానికి మాత్రం ఉన్నదండి. ఇది మనోజ్ కార్స్లో ఉన్నది. మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం ఒక్క లైక్ చేసుకుని మాత్రం మర్చిపోతలేరండి, మర్చిపోతారండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఒక్క లైక్ చేస్తే మాకు ఇంకో నలుగురికి వీడియో ఇస్తాను కానీ ఉత్సాహం వస్తుందండి. మీరు లైక్ చేస్తలేరు, వీడియో చూస్తారు, పక్కకు పడేస్తారు. మాకు లైక్ చేస్తే పైసలు ఏమి రావండి. మాకు వచ్చేది ఏంటంటే ఇంకో నాలుగు వీడియోలు ఎక్కువ చేస్తామండి. మీరు లైక్ చేస్తే ఉత్సాహం వస్తుందండి. మీరైతే లైక్ చేసుడు మాత్రం, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా తీసుకొస్తాం. మా దగ్గర ఒకసారి చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ ఉంటే చూసుకోవచ్చు. మా దగ్గర ఎప్పటికీ వెహికల్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎప్పటికీ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వెహికల్స్ ఉంటాయి. మా సొంత వెహికల్స్ ఉంటాయి. కస్టమర్లు కూడా చాలా మంది తీసుకొచ్చి పెడతారు, మా వీడియో చేయి, మా వీడియో చేయి అని చెప్పని చాలా మంది అమ్ముకున్నారు. మొన్న ఒక దాదాపుగా మీకు ఒక పది పదిహేను బళ్ళ దాకా కూడా అమ్మినాం, చూపించినా కూడా వీడియో అందులో ఉంటాయి, చూసుకోవచ్చు. పది పదిహేను వెహికల్స్ కూడా మేమే వీడియోలు చేసి అమ్మినామండి. పెట్టంగానే ఇట్లా వెళ్ళిపోతాను వెహికల్స్. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. ఇవాళ రెండు వెహికల్స్ వచ్చినాయండి, బెలూనా వెహికల్స్. అది కూడా వీడియో చేస్తాం. ఇది ఫుల్ వీడియో చూడండి. చూస్తే మీకు నచ్చినాక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మాత్రం చూసిన వాళ్ళు మాత్రం ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీని స్టోర్ వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేలు చెప్తాము. దీనికి షోరూమ్ ట్రాక్ ఉన్నది, ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది. అల్ఫా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగవలసి అని అనుకో అనుకుంటే మనోజ్ కార్స్ అని గూగుల్లో టైప్ చేస్తే మా అడ్రస్ లొకేషన్ డైరెక్ట్ వచ్చి తీసుకొని పోవచ్చు. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చుకొని చెక్ చేసుకొని చూసుకున్న తర్వాతనే మీకు ఏమైనా ఇంకా డౌట్ ఉంటే ఆర్సీ కావాలన్నా ఏదైనా కావాలన్నా కూడా మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే ఆ నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.